మీ ఆఫీస్లో
ఇద్దరు జూనియర్ అసిస్టెంట్, వీళ్ళిద్దరు assistant sir.
వీళ్ళిద్దరు junior assistant.
Senior assistant vacant post sir.
ఆహా.
DT RI vacant, computer operator sir.
ఇద్దరు కంప్యూటర్ ఆపరేటరా?
నాది.
పీజీఆర్ఎస్ ఈరోజు రిపోర్ట్ ఏమని పెట్టాము మేడంకి?
సార్, ఈరోజు
మేడంకి డైలీ రిపోర్ట్ పెడతాడా?
సార్.
ఏది ఈ డైలీ రిపోర్ట్ ప్రింట్అవుట్ తీ.
ఇందా
మాకు 80 చేస్తాను సార్.
కళ్ళజోడు కావాలా?
25 డిస్పోజ్ చేస్తాను.
డిస్పోజ్ అంటే కాదమ్మా, డిస్పోజల్ ఏవి ఏవి ఫైల్స్ ఏవి?
డిస్పోజ్ అంటే వాళ్ళకి ఏటీఆర్లో సార్, 22A apply చేయమని చెప్పేసి అప్లికేషన్ నెంబర్ వేసి
అప్లికేషన్ ఇంటికి అప్లై చేయమని చేయించడమేనమ్మా.
చేశాం సార్. చేసిన ఓల్డ్ కేసులు సార్ అవి, వాళ్ళకి తెలియక మళ్ళీ అప్లై చేశారు.
ఏది 22A file ఎక్కడ ఉంది?
23 ఉన్నాయి సార్.
నాకు అవి చెప్తాను, చెప్పండి.
22, 23లో అప్లై చేశారు సార్.
రిమార్క్స్ రా కాదమ్మా, ఆగండి.
వాళ్ళు కొటేషన్
ఇది రెవెన్యూ గ్రీవెన్స్ వచ్చినాయి 30యా?
మొత్తం 30.
లేదంటే ఇది మామూలుగా
సార్, రెవెన్యూ బిల్
ఇప్పుడు అడంగల్ కరెక్షన్ అడిగారు బత్తలపల్లి, ఇది అయిపోయిందా?
అయిపోయింది సార్.
2 అని పెట్టారు, ఇక్కడ ఒకటే ఉంది. ఇది నోషనల్ ఖాతా టు రెగ్యులర్ ఖాతా ఓబులాపురం, ఏంటి అది ఇష్యూ?
సార్, అది వచ్చేసి
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇలా పెట్టాలి వ్రాపర్. ఏంటి ఇతను ఏం అడుగుతున్నాడు?
సార్, ఆయనకి ఈ సర్వే నెంబర్లో ల్యాండ్ ఉంది, నాకు నోషనల్ ఖాతాలో ఉంది ల్యాండ్ అంతా.
రెగ్యులర్ ఖాతాలో మార్చమన్నాడు, ఎందుకు మార్చట్లేదు?
మార్చు
ఇది మోహన్ అదే సార్.
మోహన్
ఇతని ఈ ల్యాండ్స్ వీళ్ళవి కాదు సార్, వేరే వాళ్ళవి అప్లై చేశారు సార్. అందుకని డాక్యుమెంట్స్ సరిగా ప్రొడ్యూస్ చేయలేదని చెప్పేసి అన్నాము. మళ్ళీ అదేదో రీఓపెన్ అయిందని చెప్పారు సార్ రాత్రి. మళ్ళీ ఇప్పుడు నేను వేరే వాళ్ళ ఫీల్డ్ సార్ ఇది.
ఇతను ఏమని రాశాడు? వాళ్ళ పేరు మీద వేరే వాళ్ళు అయితే వాళ్ళ ఎందుకు నోషనల్ ఖాతాలో ఉన్నాయి?
వాళ్ళు ప్రైవేటు అంటే వైశ్య సార్, ధర్మవరంలో, వాళ్ళకి తెలియదు.
అవును, వాళ్ళకన్నా.